ఐకేపీ ద్వారానే అమ్మారు. ఎన్ని రోజులు అవుతుంది ఇవాళకి మీరు అమ్మి ఎకరానికా?
30 దాకా రావాలి కానీ కొంత ఊరమడి కొంత ఐదు పసలు తిన్నా ఐదు తిన్నా 34 వచ్చిందండి.
ఇంతకుముందు ఎప్పుడన్నా వేసిరా ఇది? ఈ విత్తనం?
ఈ ఇతనం లేదు సార్ కొత్త.
ఈ విత్తనం అయితే వేయలే.
సుమారు ఫస్ట్ ఉన్న వాళ్ళకైతే వారం 10 రోజులనే పడుతుంది కానీ మనకు 15 రోజులు 16 రోజులు పట్టింది.
రెండో పంటగా అంటే యాసంగి పంటగా ఈ దొడ్డు రకం వరి సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు.
పోతే
ఇంతకుముందు మీకు ఎంత దిగుబడి వచ్చేది ఎప్పుడైనా జనరల్గా?
35 పైన 40 లోపు వచ్చేది.
35 నుంచి 40 బస్తాలు. ఏది 70 కేజీలవా?
70 కేజీలు.
70 కేజీల బస్తాలు 35 నుంచి 40 బస్తాల దిగుబడి వచ్చేది మీకు ఎప్పుడైనా. ఇప్పుడు ఈ చేనును చూస్తుంటే కాపు అయితే మంచిగా కనపడుతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎంత వస్తుందని అనుకుంటున్నారు?
మా లెక్క ప్రకారం 40 నుంచి 45 నుంచి 50 మధ్యలో వస్తుందని అనుకుంటున్నాం మా అంచనా.
45 నుంచి 50 బస్తాలు 70 కేజీలవే.
50 70 కేజీలే.
ఇంకెన్ని రోజులకు కోస్తారు ఈ చేను?
ఇంకా ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో,
వారం. ఐకేపీలో అమ్మితే ఎన్ని రోజులు పట్టవచ్చు టైం కోసిన తర్వాత?
వారం నుంచి 10 రోజుల మధ్యలో పడుతుంది.
వారం నుంచి 10 రోజులు. అంటే ఇదొక వారం 10 రోజులు, అదొక వారం, అంటే 15 నుంచి 20 రోజులలో మొత్తం ఎన్ని వచ్చినాయి ఏంది అంతా తెలుస్తుంది కదా మనకు.
10 రోజులు అదొక 10 రోజులు వల్ల అయిపోతాయి కన్నాలు, తెలుస్తుంది మనకు.
మరి 20 రోజుల తర్వాత వస్తే మీ అంచనా ఎంతవరకు నిజమైంది అనేది తెలుసుకుందాం. మరొక 10 రోజుల్లో ఈ చేనును కోస్తారు. కోసిన తర్వాత ఇంకొక 10 రోజుల్లో ఐకేపీ ద్వారా ఈ ధాన్యం అమ్మడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. 20 రోజుల తర్వాత వద్దాం, వీళ్ళు ఆశించిన విధంగా దిగుబడి వచ్చిందా, ఏ విధమైన సాగు పద్ధతులను వీళ్ళు అవలంబించారు, పూర్తి స్థాయి సమాచారం ఆ రోజు రైతుతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. దొడ్డు రకం వరిని సాగు చేసినటువంటి రైతు తుమ్మల Saidi Reddy గారు ఉన్నారు. Nalgonda జిల్లా కేంద్రం పక్కనే ఉన్నటువంటి మర్రిగూడెం గ్రామం ఇది. ఈ గ్రామంలోనే వాళ్ళు పండించిన పంట పొలంలోనే మనం ఉన్నాం. ఇప్పటికే ఒక సుమారు 20-25 రోజుల క్రితం ఈ చేనంతా కత్తిరించారు. మార్కెట్లో కూడా ధాన్యం అమ్మేశారు. ఇంతకుముందు కూడా మనం వచ్చాం ఇక్కడికి, చూసాం కదా. ఈ పొలం అంతా కూడా కోతకు రెడీ అయింది. ఇంకొక 4-5 రోజుల్లో కటింగ్ జరుగుతుందనగా మనం వచ్చి చూసాము. సో ఇప్పుడు వాళ్ళంతా కోసారు. ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చింది, దానికి ఎంత ధర వచ్చింది, ఎట్లా సాగు చేశారనే వారి సాగు అనుభవాన్ని, ఎందుకంటే దాదాపు 34 క్వింటాల వరకు ఒక ఎకరం నుంచి దొడ్డు రకం వరి దిగుబడి తీసుకున్నాం అనేది వారు చెప్తున్నారు. ఎట్లా సాధ్యమైంది, ఏ రకం విత్తనం వేసుకున్నారు, ఏ రకంగా సాగు చేశారు అనే పూర్తి స్థాయి వారి సాగు అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఎన్ని ఎకరాలు వేసారు ఇక్కడ?
3 ఎకరాలు వేసినాం సార్.
ఇది 3 ఎకరాల. ఇంకా వేరే చోట్ల కూడా ఉంది మరి.
ఉన్నది మనకు 8 ఎకరాల దాకా ఉంది కానీ ఇది ప్రస్తుతానికి 3 ఎకరాలు వేసినాం.
ఇది ఇదంతా ఊరెంబడి ఉన్నది, దగ్గర ఉన్నది.
ఇది సంకృతి దగ్గర ఉన్న ఇది 3 ఎకరాల బిట్టు, దుడ్డి రకం ఒకటి.
ఇది ఒక 3 ఎకరాల బిట్టు. దొడ్డు రకం వరేనా మీరు ఆ రోజు చూపించారు. ఎన్ని రోజులు అవుతుంది అమ్మేరా? ఈ కోసి ఎన్ని నెలలు అయింది?
ఇది కోసి ఒక 20-25 రోజులు అయింది సార్.
20-25 రోజులు. ఎక్కడ అమ్మిరు? ఐకేపీకి అమ్మిరా, మిల్లుకి అమ్మిరా?
ఐకేపీకే మనం సార్,
ఐకేపీకైనా. ఇప్పుడు ఎక్కడ ఉంది ఐకేపీ? మీ బైపాస్ రోడ్లో ఉంటుంది.
మన బైపాస్ రోడ్లో.
ఐకేపీ ద్వారానే అమ్మారు. ఎన్ని రోజులు అవుతుంది ఇవాళకి మీరు అమ్మి?
కరెక్ట్.
ఇప్పుడు ఈ షేడ్లా కోసింది
ఈ శీల పోసింది 25 రోజులు అయింది సార్.
25 రోజులు. బరాబర్ 3 ఎకరాలు ఉంటుందా, కొంచెం ఎక్కువ తక్కువలో ఉండడం అట్లా?
ఎక్కువ తక్కువ ఉండదు, బలం ఇంకా 5 గుంటలు తక్కువనే ఉంటుంది. ఈ కోలర మందం, బాట మందం.
ఏది ఈ బాటా ఉందా?
అంటే ఈ బాట మీ దాంట్లోదేనా ఇది?
మా దాంట్లోదే ఇది 3 ఎకరాల దాంట్లోదే అండి.
ఏ గసు గటు బావి ఉన్నట్టుంది, గడ్డి ఉన్నట్టుంది, అటు పోవడానికి బాట పెట్టుకోరా?
అదే బాగా పెట్టుకోలేము.
ఓకే. సో ఇదైతే 3 ఎకరాల పొలము, దొడ్డు రకం వరి మీరు వేసారు. ఎంత పంట వచ్చింది మరి మీకు
34 క్వింటాల దాకా వచ్చింది సార్.
ఎకరానికా?
30 దాకా రావాలి కానీ కొంత ఊరేమడి కొంత ఐదు పసులు తిన్నా ఐదు తిన్నా 34 వచ్చిందండి. ఇప్పుడు
పసుళ్ళు వస్తాయి, ఊరేమంటే ఆనుకొని ఉన్నదిగా.
ఉన్నది కాబట్టి ఇక కొంత చిన్న దూళ్ళు మేకలు అవి కోళ్ళు కూడా అన్ని కూడా ఎవరైతే 35 దాకా వస్తుంది అనుకున్నా కానీ 34 వచ్చిందండి మాకు.
అదేలేండి. 34 క్వింటాలు దొడ్డు రకం వరి.
దొడ్డు రకం అది.
ఈ 3 ఎకరాల సపరేట్గా అమ్మిరా, మిగతా దాంట్లో వేరే దాంట్లో ఏమైనా కలిపి ఈ సపరేట్ అమ్మిరా?
లే ఇది సపరేట్ అమ్మినాం.
ఇది ఇప్పుడు 34 క్వింటాలు అంటే 33 3 90, 3 4 12, 102 క్వింటాలు.
103 అంతేనా, 112 అంతే, 102 క్వింటాలు అయింది సార్.
102 క్వింటాలు. పైసలు పడ్డాయా అకౌంట్లో?
పడ్డాయి.
దీనికి సంబంధించినవి అంటే దేని కింద పోయింది?
అదే
ఏ గ్రేడ్ కింద పోయింది? బి గ్రేడా, ఏ గ్రేడా?
ఏ గ్రేడ్
ఏ గ్రేడ్ అంటే ఎంత క్వింటాల్ రేటు?
23.20
2320 రూపాయలు ఒక క్వింటాల్కు రేటు పడ్డది.
రేటు పడ్డది.
అట్లా 102 క్వింటాల ధాన్యం ఈ పొలంలో కోసింది అమ్మేసారు. ఏంటిది ఇది విత్తనం ఏం వేసారు ఇందులో మరి?
Charishma
చరిష్మానా? Charishma అనే విత్తనం వేసారు. ఇంతకుముందు ఎప్పుడన్నా వేసిరా ఇది? ఈ విత్తనం?
ఈ ఇతనం వేయలేదు సార్, కొత్త సాగర్ సీడ్ వారిది కొత్తగా వచ్చిందన్నారు, అది వేసినాం.
ఈ విత్తనం అయితే వేయలే. ఏది ఈ
ఇటు వరకు వాళ్ళదే పద్మిని వేసినాం
పద్మిని ఇంతకుముందు ఏమో పద్మిని అనే విత్తనం వేసారు సాగర్ సీడ్స్ వాళ్ళది.
సాగర్ సీడ్ వారిది.
ఇప్పుడు వేసిందేమో మళ్ళా Charishma అనే విత్తనం ఏమో ఈసారి వేసుకున్నారు.
Charishma
ఇప్పుడు ఈ మడి ఇవన్నీ అదేనా మొత్తం?
3 ఎకరాలు ఇంతవరకు.
ఇదేమో అది రైలు కట్ట ఉన్నట్టుంది వెనకాల. ఈ 3 ఎకరాలలో వేసుకున్నారు. పోయినసారి మరి పద్మిని వేసిన వాళ్ళు ఎందుకు ఈ సంవత్సరం Charishma వేసారు మీరు?
అది కూడా వచ్చింది 32, 33 దాకా. కానీ జర ఎత్తు పెరుగుతుంది, అడ్డం పడుతుంటే ఆనలకు జర అడ్డం పడితే మిషన్ల
ఎత్తు ఎక్కువ పెరిగిందా?
అట్లా దాన్ని జర కష్టమవుతుంది.
అడ్డం పడితే మిషన్ తోటి
ఆరక మిషన్ జర టైం ఎక్కువ పడుతుంది.
అదేలేండి, కొంచెం ఒరిగిందంటే ఎట్లున్నా ఇబ్బంది అవుతుంది కదా, టైం పడుతుంది, ఒడ్లు రాలుతాయి, నేలకు పడతాయి, అట్లాంటి ఇబ్బంది ఉంటుంది.
అదే
ఇప్పుడు మరి ఇది ఇదెంత ఎత్తు పెరిగింది మనం అలా వచ్చినప్పుడు చూసి?
ఇది ఇంకో రెండు ఫీట్ల బావి రెండే
Charishma అనేది 2-2.25 ఫీట్ల ఎత్తు పెరిగింది.
Charishma.
ఇప్పుడు ఎన్ని రోజులకు కటింగ్కి వచ్చింది మీకు చేను?
సుమారుగా 120, 125 రోజులు,
120 నుంచి 125 రోజులు, అంటే 4 నెలలు.
4 నెలలు.
4 నెలలు దొడ్డు రకం వరి కాబట్టి 4 నెలల్లో వచ్చేసింది.
అదే
మరి మీకు అంతకుముందు ఎప్పుడన్నా 34 క్వింటాల దిగుబడి వచ్చిందా?
ఇక ఇదే సారి టాప్, ఇంత టాప్ ఎప్పుడు రాలే. 27, 28, 30 లోపే. కాకపోతే పోయినసారి పద్మినిగా 31, 32 అట్లా వచ్చింది. ఇక 2 క్వింటాలు పెరిగింది, ఎత్తు కూడా పెరగలేదు.
దాని మీద కూడా ఇది ఇంకొక 2 క్వింటాలు పెరిగింది, ప్లస్ ఎత్తు కూడా.
ఆనలకు అడ్డం పడదు, నిలబడి ఉంటే కూడా టైం మనకు సేపు మిషన్తో సార్.
అవును అవును. యాసంగి వేసుకున్నారు, యాసంగి కోసిరు కదా. వానాకాలం కూడా దొడ్డు రకాలే పెడతారా, సన్నాలు పెట్టుకుంటారా?
ఇక మేము ఇక దొడ్డు రకమే పెడతాం సార్, ఎప్పుడైనా దొడ్డు రకాలు.
ఎప్పుడైనా దొడ్డు రకాలే. మరి ఎప్పుడు దొడ్డు రకాలే సాగు చేస్తున్నప్పుడు ఇప్పుడు ఈసారి యాసంగిలో కూడా మీరు దొడ్డు రకం పెట్టిర్రు, కట్ చేసిర్రు, అమ్మిర్రు. పెట్టుబడి అంతకుముందు తోటి అయినట్టు అయిందా ఏమన్నా? ఎట్లా చేసిర్రు మరి? ఇంత మంచి దిగుబడి వచ్చింది కదా, దిగుబడి పెరిగింది కాబట్టి నేను అడుగుతున్నా.
ఏం లేదు, దిగుబడి పెరిగినా సేమ్ పెట్టుబడి సేమే ఉంది.
నాటేనా ఇది? నారేసుకున్నదే, నాటు పోసుకున్నా.
నాటే నాటే మేము జల్లుడు ఏం కాదు, నాటేస్తాం.
ఎన్ని రోజులకు నాటేపిస్తారు మీరు?
25 రోజులు సార్.
25 రోజులకు. 25 రోజులు నారు పోసినాక 25 రోజులకు నాటేపిస్తారు. నాటేపించేసి ఇప్పుడు ఈ గంట అంతా అదే కదా, కొయ్యకాలు ఈ కయ్యకాలని కనబడేయన్నీ.
ఇదంతా అంతే, కొయ్యకాలు ఇదంతా అదే.
మరి మందు ఎన్నిసార్లు కొట్టాల్సి వచ్చింది?
ఒకటి కలుపు మందు ఒక్కసారి కొట్టినాం సార్.
కలుపు మందు అంటే మామూలుగా దేనికైనా కొడతాం.
కవలు కొడతాము, రోగం మందు అనేది ఒకటేసారి కొట్టినాం.
ఒకటేసారి కొట్టిరా? మామూలుగా 2 సార్లు కూడా కొడతారు కొంతమంది, 3 సార్లు కూడా కొడతారుగా.
రోగం రాలే. 2 సార్లు కొడతారు కానీ 3 సార్లు కూడా కొడతారు దానికి, కానీ 3 సార్లు 4 సార్లు కూడా కొడతారు వాళ్ళు.
సన్నాలు వేసిన వాళ్ళు అయితే ఇంకెక్కువ కూడా కొడతారు.
దొడ్డు రకాలకి జర తక్కువనే, సన్న రకాలకే ఎక్కువ ఉంటుంది.
ఆహా, అంటే సీడ్ వల్లనైనా వాతావరణం కూడా కలిసి రావడం అనేది కూడా కొంత ఉంటుంది.
ఇక వాతావరణం కూడా కొంత కలిసి వచ్చింది, Charishma అని కాదు కదా. కానీ మామూలుగా ఆషింగ్ అనేది జర రోగాలు తక్కువే ఉంటాయి, తక్కువ వస్తాయి.
తక్కువ వస్తాయి. అదేలే, వానాకాలం అయితేనేమో కొంచెం వాతావరణం ముసుర్లు తుఫాన్లు ఉంటాయి.
వానకాలం అయితే ఎక్కువ వస్తాయి. ఆషింగ్కేమో జర ఎండలు కొద్దిగా అవి వస్తాయి కాబట్టి Charishmaకు కొద్దిగా తక్కువనే ఉన్నాయి.
అదే అదే, అందుకని ఒక్కసారి కొట్టినా సరిపోయింది.
సరిపోయి
ఎరువు ఎన్నిసార్లు వేసుకోరు ఈ మందులు?
ఇక అప్పుడు డిఏపి ఒకసారి వేసినాం, అది నాటప్పుడు.
బస్తాలు డిఏపి ఒకసారి.
ఇక యూరియా 25 నుంచి 30 రోజుల మధ్యన 25 రోజుల లోపలనే వేసేస్తాం, అది వేస్తాం యూరియా.
ఏది కలుపు మందు కొట్టిన టైంలో అటు ఇటుగా.
ఇక అప్పుడు ఎకరానికి ఒక బస్తా లెక్కన వేసినాం, ఒకటే వేస్తారు కానీ కొర బస్తా ఎక్కువ వేసినాం.
ఆహాహా.
ఇక రెండోసారి ఏమో ఎకరానికి ఒక యూరియా, 2 ఎకరాలకు ఒక పొటాష్ కలిపి వేసినాం అంతే.
ఏది పొట్ట దశలు ఉన్నప్పుడు వేసిరా?
పొటాష్ దిశలో ఉన్నప్పుడు ఎకరానికి ఒకటి యూరియా, దానికి 2 ఎకరాలకు ఒకటి పొటాష్ కలిపి వేసినాం అనమాట.
అదే ఇంకంత వేరే ఎక్కువ ఏం వేయలే. కానీ మంచి దిగుబడి వచ్చింది 34 క్వింటాలు అంటే.
మంచి దిగుబడి వచ్చింది, తాళగీలు అనేది లేదు, దిగుబడి కూడా బాగా వచ్చింది.
అంటే గింజలు చూసినప్పుడు తూకం కూడా ఎట్లా అనిపించింది ఏమన్నా మీరు చూసుకొని ఉంటారు?
మంచి అదే మంచిగా ఉన్నాయి, బస్తా కూడా ఇంత వెళ్తే ఉన్నాయి, గట్టిగా పని అని అన్నారు మన ఐకేపీలో ఉన్న లేబర్స్ ఎప్పుడు పెడుతుంటారు అందరి తూకం.
ఆహాహా. అదేలే, తూకం రోజు అందరూ వేస్తుంటారు కాబట్టి చూస్తుంటారు కాబట్టి ఎవరిది ఎట్లా బరువు తూగుతుంది అనేది వాళ్ళకి తెలుస్తుంటుంది కదా.
అదే ఇక్కడ వచ్చి వాళ్ళు ఈ తాళ్ళ కాడికి వచ్చి బాగుంది అది ఇది అన్నారు.
ఆహా, ఇటు జనాలు వస్తుంటారేమో.
జనాలు ఏదో కలికి అటు ఇటు వచ్చి వాళ్ళు కూడా చూసిర్రు, బాగుందని అన్నారు. తాళగిన పోలేదు బాగుందని చూసి ఆ ఊరే మడి కాబట్టి కరోనా వస్తుంది అని చెప్పిన.
చేనప్పుడు చేను మీద ఉన్నప్పుడు కూడా చూసినట్టుగా చాలామంది. కానీ ఊరెంబడి ఉండడం కొంచెం ఇబ్బందే కదా మీకు ఈ పసులు ఇవన్నిటికీ.
కొద్దిగా పశువులు మేకలు కొద్దిగా కోళ్ళు కొద్దిగా నష్టమే, డ్యామేజ్.
కానీ వరిసేలు కాబట్టి ఏమో ఫెన్సింగ్లు గిన్సింగ్లు వేయాలంటేనేమో ఇబ్బంది.
వేయాలంటేనేమో హార్వెస్టర్ రావాలన్నా ట్రాక్టర్ రావాలన్నా ఇక నాగలు జరుగుతుంటాయి, జర ఇబ్బంది అనేది.
హార్వెస్టర్ రావాలన్నా ట్రాక్టర్ దున్నాలన్నా నాగండ్లు తగులుతుంటాయి. అదే చిలకల తోటలు అయితేనేమో ఫెన్సింగ్ వేసుకోవచ్చు.
నో ప్రాబ్లం, దూరంగా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. కానీ
బాగానే పడతాయా పశువులు? ఉన్నాయా మీ ఊర్లో అసలు పశువులు?
కొద్దిగా మామూలుగా బర్రెలు మేకలు మామూలుగా ఒలియాలు భద్రపరచుకుంటారులే కానీ వదిలినప్పుడు వెనక ముందలో ఒక అడుగు జరుగుతారు కాబట్టి అట్లా కొంత నష్టమే లేకుంటే మనం 30 దాకా రావచ్చు ఉండేది.
ఓసారి జాగ్రత్తలే ఒక అడుగు. ఏ దిగుబడి మీద కూడా ఒక అరకింట కింట తగ్గింది.
దిగుబడి తగ్గింది. ఈ 3 ఎకరాల పెరిగేది, ఇంకా 3 క్వింటాలు పెరిగేది.
ఆహాహా. ఇప్పుడు ఒకసారి మందు కొట్టినామన్నారు కదా, దేనికోసం కొట్టారు మందు మీరు?
ఇక జర కొసలు గిర ఎర్రగా అవుతున్నాయి, తాలిగిన పోకుండా ఉండడానికి అని కొట్టాం.
కొసలు ఎర్రగా అవుతున్నాయి, తాలు గింజ కూడా రాకుండా ఉండాలి, గింజలన్నీ ప్రతి గింజ కూడా పడ్డ గింజ అంతా కూడా మంచిగా గట్టిగా కావాలన్నట్టుగా.
గట్టిగా ఉండాలంటే తాలు పోకుండా ఉండడానికని కొట్టాం.
ఆహాహా. ఎన్ని రోజులకు పడుతున్నాయి డబ్బులు ఐకేపీలు అమ్మినాక?
సుమారు ఫస్ట్ ఉన్న వాళ్ళకైతే వారం 10 రోజులనే పడుతుంది, కానీ మనకు 15 రోజులు 16 రోజులు పట్టిందండి.
మొట్టతొలుత అమ్ముకున్న వాళ్ళకు
తొలి వాళ్ళకి వారం నుంచి 10 రోజుల మధ్యనే పడ్డాయి, వారమే.
ఇప్పటికి కూడా ఉన్నట్టున్నాయి ఇక కొంతమంది.
ఇప్పటికి కూడా ఉన్నాయి కానీ ఇంకా క్వాంటలు అయితేనే ఉన్నాయి.
బండ్లు రావట్లేవు, లారీలు కొంచెం వెనక ముందు అయితే.
లారీలు రాక కొద్దిగా లేట్ అవుతున్నాయి అంటారు, కొద్దిగా లేట్ అవుతాయి ఇప్పుడు అవుతున్నాయి అంటే ఫస్ట్ రోజు సుమారుగా వారం రోజులకే పడ్డాయి, వారం 10 రోజుల లోపే.
అదే ఇప్పుడు ఎన్ని విత్తనాలు పట్టినాయి మరి? ఎకరానికి ఎంత సీడ్ తెచ్చారు? ఎట్లా?
ఈ సీడు ఎకరానికి ఒక 20 కిలోల బ్యాగు, అంటే 20 కిలోల బ్యాగు,
20 కిలోల బ్యాగులేనా ఇవి వచ్చేది? 20 కిలోల బ్యాగులు. ఎకరానికి ఒక 20 కిలోల సంచి అన్నట్టు 3 ఎకరాలకు 3 బ్యాగులు పట్టినాయి.
3 ఎకరాల 3 బ్యాగులు పట్టినాయి.
ఏడ తెచ్చారు మీరు? Nalgonda లోనేనా?
ఇక్కడ మసూద్ రెడ్డి అని ఉన్నాడు, ఆయన దగ్గర వచ్చారు, డీలర్ ఉన్నారు.
డీలర్ ఉన్నారేమో, డీలర్ దగ్గర తీసుకొచ్చారు. ఏది ఈ Charishma అనే సీడ్.
Charishma సీడ్
ఫస్ట్ టైం మీరే వేసింది అయితే, మీరు వేసింది అయితే ఫస్ట్.
ఇక్కడ ఆయన కొత్తది చూడండి అని ఇచ్చిండు ఆయన కూడా. ఆయన దగ్గర చాలా మాకైతే మంచిగా అనిపించింది.
మీకైతే మంచిగానే అనిపించిందా మరి?
చూద్దామని మేము కూడా, మేము వేరే రకం అంటే ఆ రకం లేదు, ఇది కొత్త సీడ్ మంచిగా ఉంది చూడండి మీరు కూడా సపరేట్ ఇచ్చి మంత వంత అన్నాడు అని Charishma తీసుకో అన్నాడు. చూసినాం, మంచిగానే అయితే వచ్చింది.
ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది రైతు Saidi Reddy గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఇక్కడ మనం కూర్చున్న ఈ పొలంలో 3 ఎకరాల్లో ఇప్పుడు యాసంగి సీజన్ పూర్తయింది, ఎండాకాలంలో ఉన్నాం మనము. వీళ్ళు దొడ్డు రకం వరి సాగు చేశారు. ప్రతి ఏటా కూడా వానాకాలం కానీ యాసంగి సీజన్లో కానీ మేము ఎక్కువగా దొడ్డు రకం వరి ధాన్యమే పండిస్తామనేది కూడా వారు చెప్తున్నారు. ఈసారి మాత్రం వీళ్ళు ఇందులో Charishma అనే విత్తనం వేసుకున్నామని చెప్తున్నారు. ఈ 3 ఎకరాల నుంచి వీళ్ళు 102 క్వింటాల దిగుబడి, అంటే ఎకరానికి 34 క్వింటాలు. ఈ 3 ఎకరాలకు ఇంకొక 4-5 గుంటలు తక్కువే ఉంటుంది. ఈ దారి తీసుకున్నారు కొంత లోపలికి వెళ్ళడానికి. సో ఈ భూమి కొంచెం తక్కువే ఉంటుంది తప్పితే 3 ఎకరాల కంటే ఎక్కువ అయితే ఉండదు అనేది కూడా వారు అంటున్నారు. సో ఈ 3 ఎకరాల నుంచి 102 క్వింటాలు అంటే 34 క్వింటాల దిగుబడి సగటున ఒక ఎకరం నుంచి తీసుకోవడం అనేది అయితే గతంలో ఎప్పుడు కూడా ఇంత దిగుబడి రాలేదు మాకు అంటున్నారు. 27, 28, 30 లోపల వచ్చేవి చాలాసార్లు. పోయిన సంవత్సరం ఇదే భూమిలో పద్మిని అనే రకం విత్తనం వేసాము అని అంటున్నారు. పోయిన సంవత్సరం అంటే యాసంగి, మొన్న వానాకాలమా?
వానాకాలం
ఇప్పుడు యాసంగి కంటే ముందు, ఇప్పుడు మనం సాగు చేసిన ఈ పంట కంటే ముందు వేసుకున్న వానాకాలం పంటలో వాళ్ళు వేసుకుంటే 31, 32 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది అప్పుడు అని అంటున్నారు.
ముందు
ఇప్పుడు కూడా ఆ పద్మిని అనేది కొంచెం ఎత్తు ఎక్కువ పెరిగింది అప్పుడు వేసుకున్న విత్తనము. అలా కాకుండా ఇది మాత్రం 120 నుంచి 125 రోజుల్లో దిగుబడి వచ్చేసింది. ఎత్తు కూడా మరీ అంత ఎక్కువగా పెరగలేదు, 2, 2.25 ఫీట్ల ఎత్తు లోనే వరి చేనంతా పూర్తయింది. కాబట్టి మాకు వరి కోత యంత్రం ఖర్చు కొంచెం తగ్గింది, పంట కూడా నష్టం కూడా జరగలేదు అని అంటున్నారు. కాకపోతే వీళ్ళకు ఆ రకంగా జరగకపోయినా వీళ్ళ పొలం అంతా కూడా ఊరు పక్కనే ఉంది. మర్రిగూడెం అనే గ్రామానికి పక్కనే ఉంది. ఊర్లో కొంతమందికి గేదెలు, పశువులు, ఆవులు, ఎడ్లు, బర్రెలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంతవరకు వాళ్ళు అవతల వాళ్ళు ఎంత కంట్రోల్ చేసినా వీళ్ళు ఎంత కాపలాగా ఉన్నా కూడా అప్పుడప్పుడు లోపలికి రావడం, 1-2 కర్రలు తినడం అనేవి జరుగుతుంటాయి. ఎందుకంటే ఊరు కానుకునే ఉంది, అటువైపు అంతా కూడా ఇండ్లే ఉన్నాయి మొత్తం అన్ని. సో అట్లా ఉండడం వల్ల కొంత నష్టం జరుగుతుంది మాకు. ప్రతి సంవత్సరం కూడా ఒక ఈ 3 ఎకరాల మీద 2-3 క్వింటాల వరకు దిగుబడి మేము చివరి చివరి ఉన్న పంటనంతా కోల్పోవాల్సి వస్తుంది. కోళ్ళు కూడా వచ్చి పొడుస్తుంటాయి, పొడిచిన చోట్ల కొన్ని కర్రలు చనిపోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి అనమాట. సో అట్లా కూడా మాకు కొంత నష్టం జరిగింది. అది పోయినా కూడా 34 క్వింటాల దిగుబడి అయితే పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇక్కడే మర్రిగూడెం ఐకేపీ కేంద్రంలోనే మేము ధాన్యం అమ్మేశాము. ఎకరా క్వింటాల్కి వచ్చేసి 2320 రూపాయలు ఏ గ్రేడ్ ధాన్యం కిందనే ఐకేపీ కొనుగోలుదారులు మన నుంచి ధాన్యం తీసుకెళ్లి మిల్లులకు తరలించారని చెప్తున్నారు. డబ్బులు కూడా వచ్చాయని చెప్పారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఇంకా ధాన్యం ఐకేపీ కేంద్రాల్లో ఉంచారు. ఎందుకంటే లారీలు కొంచెం లేట్ అవుతున్నాయని చెప్పేసి మిల్లులకు తరలించడానికి కొంతమంది ఇబ్బంది పడి లారీలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఒక ఎకరానికి వచ్చేసి 20 కేజీల విత్తనం మాకు పట్టింది, Nalgonda నుంచి తెచ్చుకున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. ఎవరైనా ఎక్కడైనా కొత్తగా ఏదైనా కొత్త విత్తనం సాగు చేస్తున్నప్పుడు మనకున్న మొత్తం భూమిలో వేసుకోకుండా ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవాలి. చూసుకుంటే అది ఎట్లా వస్తుంది, దిగుబడి ఏ విధంగా ఉంది, ఎత్తు ఎంత పెరుగుతుంది, పంటకాలం ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది, గింజలు ఎట్లా వస్తున్నాయి, బరువు బాగా తూగుతున్నాయా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచించుకొని ఆ తర్వాత మిగిలిన పంటకంతా కూడా బాగుంటే మిగిలిన పంటకంతా వేసుకోవచ్చు. అలా కాకుండా వేసామా చేసామా అని వదిలేసి తిరిగితే కూడా ఎంత మంచి బ్రహ్మాండమైన బద్దలయ్యే విత్తనాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్నా కూడా సరైన దిగుబడి రాకపోవచ్చు. మనం సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి, విత్తనం ఎంపిక బాగుండాలి, చేసుకునే విధానం కూడా బాగుండాలి, ప్రకృతి కూడా సహకరించాలి. వాళ్ళు కూడా అదే అంటున్నారు, విత్తనం అనే కాదు ప్రకృతి కూడా మాకు సహకరించింది, మంచి వాతావరణం కలిసి వచ్చింది కాబట్టి మంచి దిగుబడి అయితే మేము తీసుకోగలిగాము అనేది Saidi Reddy గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.